హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా మైదా పిండి, పెరుగు, సోడా లాంటివి వేయకుండా ఇడ్లీ పిండితో రోడ్ సైడ్ బండి మీద వేసే చిట్టి చిట్టి పునుగులు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. భలే క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ ఇడ్లీ పిండితో చేసే చిట్టి పునుగులు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఈ పిండి నేను ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకొని చక్కగా మెత్తగా మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకొని, తర్వాత మూడు కప్పుల రవ్వ కూడా నానబెట్టుకొని ఇడ్లీ పిండిలో కలుపుకొని ఫుల్ నైట్ అంతా పులియపెట్టుకోవాలి. చక్కగా ఇలా పొంగుతుంది బాగా. ఎంత బాగా ఇడ్లీ పిండి పొంగితే ఇడ్లీలు అంత మెత్తగా వస్తాయి. అండ్ ఈ ఇడ్లీ పిండితో పునుగులు వేసుకున్నా సరే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఒక కప్పుకి మూడు కప్పుల రవ్వ వేసుకొని ఇలా ఇడ్లీ పిండిని ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి అండ్ ఒక పావు కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండే తీసుకున్నాను. ఇందులో మీరు కావాలంటే ఇంకొక హాఫ్ కప్పు దాకా గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. పునుగుల క్వాంటిటీ ఎక్కువగా కావాలనుకున్నా లేదా పిండి కొంచెం లూజ్గా ఉంది అనిపించినా ఇంకొక పావు కప్పు దాకా లేదా హాఫ్ కప్ దాకా గోధుమ పిండి వేసుకొని కలుపుకున్నారంటే పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది. ఇలా కలుపుకున్న పిండిలో ఇక కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. తరువాత దంచుకున్న అల్లం వేస్తున్నాను. మీరు కావాలంటే అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. రుచికి తగ్గట్లుగా ఉప్పు. నెక్స్ట్ ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర వేస్తున్నాను. ఇంకా కాస్త కరివేపాకు, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అనిపిస్తుంది, అందుకోసం అని చెప్పేసి నేను చాలా కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు అవసరమైతే వేసుకోండి, వాటర్ లేకపోతే అలానే డైరెక్ట్గా పునుగులు వేసుకోవచ్చు. ఇందులో ఇక సోడా ఉప్పు కూడా వేయక్కర్లేదు. ఒకవేళ మీరు గోధుమ పిండి క్వాంటిటీ ఎక్కువ వేసుకున్నట్లయితే సోడా ఉప్పు ఒక చిటికెడు వేసుకోండి. నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే గోధుమ పిండి, బియ్యం పిండి వేసుకున్నాను కాబట్టి పిండి ఆల్రెడీ పులిసే ఉంది కాబట్టి ఇక సోడా వేయట్లేదు. ఇక ఈ పిండిని ఆయిల్లో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. ఆయిల్ మాత్రం బాగా వేడిగా ఉండాలి, అప్పుడే పునుగులు వేయగానే పైకి పొంగి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ అవుట్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. రోడ్ సైడ్ బండి మీద ఇడ్లీ పిండి పునుగులు వేస్తారు కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో వేస్తారు.
సడన్గా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే ఇలా ఇడ్లీ పిండి ఉంటే అప్పటికప్పుడు మైదా వేయకుండా, పెరుగు వేయకుండా, సోడా వేయకుండా పునుగులు చేసి పెట్టచ్చు. చాలా టేస్టీగా భలే క్రిస్పీగా ఉంటాయి. వీటికి తోడుగా పల్చటి చట్నీతో కనుక తిన్నారంటే ఆ రోజుకి మీరు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటాయి. అండ్ మీరు ఆయిల్లో పునుగులు వేసుకునేటప్పుడు ఆయిల్కి సరిపడా మాత్రమే పునుగులు వేసుకోండి. మరీ ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ నిండేట్లుగా వేశారంటే పునుగులు ఒకదానికొకటి స్టిక్ అయిపోతాయి. అలా కాకుండా ఆయిల్కి సరిపడా పునుగులు వేసుకొని చక్కగా వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్చుకుంటుంది. తర్వాత పల్చటి చట్నీతో అయినా లేదా మీకు నచ్చిన అల్లం చట్నీ, పుదీనా చట్నీ లాంటి వాటితో అయినా అద్భుతంగా ఉంటాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయా? ఇంకెందుకండి లేట్ చేయటం, మీరు కూడా ఈ పునుగుల్ని ట్రై చేసి చూడండి. ఇదే పద్ధతిలో ఇంకా మిగిలిన పిండితో మరొక వాయ పునుగులు కూడా వేస్తున్నాను. పునుగులు వేసేటప్పుడు ఇలా రౌండ్గా వచ్చేట్లుగా వేసుకోండి. అప్పుడే మీకు ప్రతి పునుగు కూడా ఒకే షేప్లో వస్తుంది, తోకల్లాగా రాకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్కి సరిపడా పునుగులు వేసుకొని పునుగులు వేసిన వెంటనే ఇలా ఒక్కసారి అలా కదిపారంటే ఏదైనా ఒకటి అర అతుక్కున్నా సరే పునుగులు విడివిడిగా అయిపోతాయి. ఇలా వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి. బయట వేసే పునుగుల కంటే చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయటం. మైదా లేకుండా పిల్లలైనా పెద్దవాళ్ళైనా భలే ఇష్టంగా తింటారు. ప్లేట్ మొత్తం కళ్ళు మూసుకొని తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. నేనైతే ఈరోజు పల్చటి చట్నీ పల్లీలతో చేసింది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పల్చటి చట్నీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో పోస్ట్ చేశాను. మీరు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. చాలా టేస్టీగా ఉండే ఈ పల్చటి చట్నీ, క్రిస్పీ పునుగులు ఒక్కసారి తిన్నారంటే మర్చిపోలేరు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ పునుగులు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.